Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు శ్రీవల్లికి ఇంటి బాధ్యతలు అప్పజెప్పడంతో ఇక శ్రీవల్లి చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటుంది. ఈ విషయం ఎలాగైనా అమ్మతో చెప్పాలి అని చెప్పి ఇక శ్రీవల్లి తన బాగా రెడీ అయ్యి చాలా సొమ్ములు పెట్టుకొని ఇక బైక్ మీద భాగ్యం ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి బైక్ హారన్ సౌండ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, చూడయ్యా ఎవరో అప్పుల వాళ్ళు వచ్చినట్టున్నారు, వెళ్ళి చూద్దాం పదా అని చెప్పి భాగ్యం బయటికి వెళ్ళి చూసేసరికి శ్రీవల్లి బైక్ మీద భాగ్యంకి కనిపిస్తుంది. అది చూసిన భాగ్యం ఒక్కసారి షాక్ అవుతుంది. అమ్మి నువ్వా, నువ్వేంటి ఇలా వచ్చావు, అంతేకాకుండా ఈ అవతారంలో ఏంటమ్మి, ఏం జరిగింది అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మ నువ్వు చెప్పిన ప్లాన్ వర్కౌట్ అయింది, నువ్వు చెప్పినట్టే నేను మామయ్య ముందు ఎంతో నటించి ఇక నేను మా పుట్టింటికి వెళ్ళిపోతానని చెప్పడంతో మామయ్య చాలా బాధపడిపోయాడు. ఇక అత్తయ్యను కూడా నమ్మలేదు. ఇంటి బాధ్యతలు నాకు అప్పచెప్పాడు, దాంతో ఇంటి తాళం చేతులు నాకే ఇచ్చాడు. ఇక ఇల్లును మొత్తం నేనే చూసుకోవాలి, ఎవరికి ఏం కావాల్సి వచ్చినా నన్నే అడగమని మామయ్య చెప్పాడు అని చెప్పి శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న భాగ్యం వాళ్ళ నాన్న అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక భాగ్యం, చూడమి ఎలాగైనా ఇదే అదునుగా తీసుకొని ఇక మీ అత్తయ్యని వాళ్ళిద్దరినీ మావయ్యకి శాశ్వతంగా దూరం చేశావంటే ఇక మీ మావయ్య నువ్వు చెప్పిన మాటలే వింటాడు. ఇక ఆ ఇంట్లో నువ్వు మహారాణిలా ఉండవచ్చు, నాకు కావలసింది కూడా అదే అని చెప్పి ఇక భాగ్యం చెప్పగానే అప్పుడు శ్రీవల్లి, సరే అమ్మి మామయ్య ఇంటికి వచ్చే టైం అయింది, వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి ఇంటికి వస్తుంది. ఇక ఆ ఇంటి బాధ్యతలు తనకు అప్పచెప్పడంతో శ్రీవల్లి ఇక నర్మద ప్రేమ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలాగైనా వీళ్ళిద్దరినీ నేను బాధ పెట్టాలి, లేకపోతే మా అమ్మా నాన్నల గురించి నిజం తెలుసుకొని మామయ్య ముందే బయట పెట్టాలని చూస్తారా, వీళ్ళ సంగతి చెప్తాను అని చెప్పి వెంటనే శ్రీవల్లి ప్రేమ గదిలోకి వచ్చి ఇక ప్రేమ నిద్రపోతూ ఉంటుంది. ఈమె ఇంత హ్యాపీగా నిద్రపోతూ ఉంటుందా, అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, ఎలాగైనా ఈవిడని బాధ పెట్టాలి అని చెప్పి శ్రీవల్లి ఇక అక్కడ వాటర్ తీసి ప్రేమ మొహం మీద కొడుతుంది. దాంతో ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోయి, ఏంటక్క నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇలా మొహం మీద నీళ్లు పోయడమేంటి? అయినా నేను నిద్రపోతూ ఉన్నాను కదా అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి ఇది నీ పుట్టిల్లు అనుకున్నావా? నీ పుట్టిల్లులాగా ఇక్కడ కూడా మహారాణిలా ఉండవచ్చు అనుకున్నావా? చూడు, ఇది నీ అత్తిల్లు. ఇక నుండి నువ్వు రోజు ఉదయాన్నే 5 గంటలకు లేచి ఇంట్లో పనులన్నీ చూసుకోవాలి అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు ప్రేమ, అదేంటి ఎప్పుడూ లేంది ఈ కొత్తగా నన్ను పని చేయమంటున్నావేంటి? చూడు, ఇంట్లో పనులన్నీ అందరం కలిసే చేసుకోవాలి కదా అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు, ఇక నుండి నువ్వు నర్మదా ఈ ఇంట్లో పనులన్నీ చూసుకోవాలి, మిగిలిన పనులు ఏమైనా ఉంటే అత్తయ్య చూసుకుంటుంది అని శ్రీవల్లి అనగానే ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక అటుగా వెళ్తున్న వేదవతి శ్రీవల్లి ప్రేమతో అంటున్న మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి శ్రీవల్లి ఇలా మాట్లాడడమేంటి? ఆయన ముందు ఎంతో ప్రేమ నటించి ఇప్పుడు ఇక్కడ ఇలా ప్రవర్తిస్తుందేంటి అని చెప్పి వేదవతి అక్కడే ఉండి శ్రీవల్లిని గమనిస్తూ ఉంటుంది. ఇక ప్రేమ, చూడక్క, నేను నర్మదా అంటే అక్కంటే ఏదో పనులు చేస్తాం, కానీ అత్తయ్య ఇంటి పనులు చూసుకోవడమేంటి? అత్తయ్య ఈ ఇంటి పెద్ద, ఆవిడ చెప్పినట్టే మనం వినాలి, కానీ ఆవిడకు మనం పనులు చెప్పకూడదు అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు, అత్తయ్య మీద నమ్మకం మామయ్యకి పోయింది, అందుకే నాకు ఇంటి బాధ్యతలు అప్పజెప్పాడు. ఇప్పుడు మీతో సమానంగా అత్తయ్య కూడా ఇంట్లో పనులు చెయ్యాలి అని చెప్పి ఇక ప్రేమ శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి శ్రీవల్లి ఇలా ప్రవర్తిస్తుంది? ఆ రోజు నువ్వు ఈ ఇంటి దేవతవి, నీకు బాధ్యతలు నీ దగ్గర నుండి నాకు అప్పగించడమేంటి? ఇది పద్ధతి కాదు అని చెప్పి ఆయన ముందు నటించి ఇప్పుడు ఇలా ఇక్కడ ఇలా నటిస్తుందేంటి అని చెప్పి ఇక వేదవతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి, చూడు ప్రేమ, నేను ఈ ఇంట్లో అడుగు పెట్టిందే ఈ డబ్బు కోసం, ఈ ఆస్తి కోసం. అంతేకాదు మా పుట్టింటి వాళ్ళ గురించి మీరు నిజాన్ని మావయ్య ముందు బయట పెట్టాలని చూస్తే మీ సంగతి చెప్తాను. చూడు, వాళ్ళ గురించి ఏ రోజైనా మావయ్య చెప్పారంటే ఇక నేను మీ గురించి మావయ్యకి ఏదో విధంగా ఉన్నవి లేనివి కల్పించి చెప్పి మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపిస్తాను. అంతేకాదు ఇప్పుడు అత్తయ్య మాటలు కూడా మావయ్య నమ్మడు. ఇక నిన్ను నర్మదని అత్తయ్యకి మావయ్యకి శాశ్వతంగా దూరం చేస్తాను. ఇప్పుడు నా మాట అంటే మావయ్యకి వేదవాకు, ఎవ్వరు చెప్పినా వినరు. నేను ఏదంటే అదే. అందుకే ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి ఏది కావాలన్నా నన్నే అడగాలి, ఇంకా అత్తయ్య కూడా ఏది కావాలన్నా నన్నే అడగాలి అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమతో చాలా పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న వేదవతి మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ వెంటనే శ్రీవల్లి దగ్గరికి వచ్చి శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. ఏంటి ఊరుకున్నా కొద్దీ ఎక్కువ చేస్తున్నావు, అందరి ముందు ఇంట్లో ఒకలాగా ప్రవర్తిస్తున్నావు, ఒంటరిగా వేరేలా ప్రవర్తిస్తున్నావు. చూడు, ఇంకొకసారి నర్మదని ప్రేమని ఇలా బాధ పెట్టావంటే ఊరుకోను. ఇన్ని రోజులు నీ మాయ మాటలు నమ్మి మోసపోయాము. ఇక నీ నిజ స్వరూపాన్ని మావయ్య ముందు బయట పెడతాను పద అని చెప్పి వేదవతి శ్రీవల్లి చెయ్యి లాక్కుని వెళ్తూ ఉంటుంది. అది చూసిన శ్రీవల్లి వదులత్తయ్య, చెయ్యి వదులు అని చెప్పి గట్టిగా అనడంతో ఇక వేదవతి చెయ్యి వదిలేస్తుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడత్తయ్య, ఇప్పుడు నువ్వు ఎన్ని చెప్పినా మావయ్య నమ్మడు. ఎందుకంటే నువ్వు నమ్మకద్రోహం చేశావని మావయ్యకి నిజం తెలిసిపోయింది. అందుకే నీవన్నా నీ మాటన్నా లెక్కలేదు అని చెప్పి ఇక శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, చూడు శ్రీవల్లి, నా మాటన్నా నేనన్నా మీ మావయ్యకి ఇప్పుడు మోసం చేశానని అనుకుంటున్నాడు. కానీ ఈ వీడియోని మీ మావయ్యకి చూపిస్తే నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని చెప్పి ఇక వేదవతి తన దగ్గర ఉన్న ఆ వీడియోని శ్రీవల్లికి చూపిస్తుంది. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే వేదవతి కాళ్ళు పట్టుకొని అత్తయ్య నన్ను క్షమించు అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి, లేదు, నువ్వు మమ్మల్ని ఇంత మోసం చేస్తావని అస్సలు ఊహించుకోలేకపోతున్నాను, పద అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లిని రామరాజు దగ్గరికి వచ్చి, చూడండి ఈ ఇంటి పెద్ద కోడలు ఏం పని చేసిందో ఇప్పటికైనా చూడండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, శ్రీవల్లి ఈ ఇంటి పెద్ద కోడలు, బాధ్యతలు తెలిసినది, ఏ తప్పు చెయ్యదు. మీరు అనుకున్నట్టు మీలాగా తనకు మోసం చేసే గుణము లేదు అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అవునండి, తనకు మోసం చేసే గుణము లేదు, అంతకన్నే మనల్ని మోసం చేయాలని కూడా అనుకోదు. ఎందుకంటే ఈ ఇంటి పెద్ద కోడలు కదా, తనకు అన్ని బాధ్యతలు తెలుసు. అందుకే ఈ ఇంట్లో అడుగుపెట్టి ఈ ఇంటిని నాశనం చేయాలనే చూస్తుంది. అన్నాదమ్ములని విడదీసి ఇక చందుని మన నుంచి దూరం చేసి ఈ ఆస్తిని సొంతం చేసుకొని తన పుట్టింటికి వెళ్ళిపోవాలని చూస్తుంది నీ పెద్ద కోడలే అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నువ్వు చెప్పినట్టు శ్రీవల్లి అలా ఎప్పటికీ చెయ్యదు. ఎందుకంటే తన పుట్టింటి దగ్గర ఎంతో ఆస్తి ఉంది. కానీ చందును ఇష్టపడి చేసుకున్న శ్రీవల్లి అలా మోసం చేస్తుందంటే నేను అస్సలు నమ్మలేను అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అవునా, శ్రీవల్లి మోసం చేసిందంటే నమ్మలేవా అని వేదవతి అంటుంది. అప్పుడు శ్రీవల్లి, చూడండి మావయ్య, అత్తయ్య కూడా నర్మదా ప్రేమతో కలిసి నన్ను ఎలా మోసం చేస్తున్నారో ఈ ఇంట్లో నుంచి పంపించేయాలని వీళ్ళు అనుకున్నారు మావయ్య, అందుకే నా గురించి మీ ముందు ఇలా తప్పుగా మాట్లాడుతున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత కూడా శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని ఏం చేస్తారో మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను అని చెప్పి ఇక వేదవతి తన దగ్గర ఉన్న ఆ వీడియోని తీసి రామరాజుకి ఇస్తుంది. ఇక అది చూసిన రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా, ప్రేమ నిద్రపోతూ ఉంటే తన మొహాన నీళ్లు కొట్టడమేంటి, తనని ఉదయం నుంచి ఇలా పనులు చేయమనడమేంటి, అంతేకాకుండా నువ్వు ఈ వీడియోలో ఇలా మాట్లాడమేంటి అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, నేను అలా మాట్లాడలేదు అని శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. ఇక రామరాజు, చూడమ్మా, నువ్వు అబద్ధమాడినా వీడియోలో మాత్రం అబద్ధం కాదు కదా అని రామరాజు అంటూ ఉంటే ఆ మాటలు విన్న శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే, మావయ్య నన్ను క్షమించు, ఏదో ఇంటి బాధ్యతలు అప్పజెప్పావని కాస్త గడుసుగా మాట్లాడాను, అంతే తప్ప నాకు ఎవరి మీద కోపము లేదు అని శ్రీవల్లి అంటుంది. ఇక వేదవతి, చూడండి, తను ఎంతో మంచిదని, తనను ఎంతో నమ్మకమని నువ్వు ఇంటి బాధ్యతలు శ్రీవల్లికి అప్పజెప్పి అందరి ముందు నన్ను అవమానించావు. ఇప్పటికైనా శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకున్నారు కదా, ఇప్పుడేమంటారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు శ్రీవల్లి, నువ్వు చెప్పిన మాటలు విని నేను మోసపోయాను. నా భార్యని ఎప్పుడూ అనుమానించంది, ఈసారి నీ మాటల వల్ల నా భార్యని అవమానించాను, బాధ పెట్టాను. ఇక నువ్వు చేసింది చాలు, నీ దగ్గర ఉన్న ఆ తాళాల చీటివ్వు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, నేను ఇంటి బాధ్యతలు చాలా చక్కగా నెరవేరుస్తాను, నన్ను నమ్మండి మావయ్య అని శ్రీవల్లి అంటూ ఉంటే ఇంతలోనే నర్మద అక్కడికి వచ్చి, చూసారా మావయ్య, తను ఇంటి తాళాల కోసమే ఇన్ని రోజులు ఎదురు చూసింది. అంతేకాదు, ఈరోజు నేను ఆఫీస్కు వెళ్తూ ఉంటే వాళ్ళ నాన్న రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ నా కంటపడ్డాడు. ఇక తను ప్రతిసారి నేను నిలదీస్తే అది తప్పని అర్థం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. అందుకే ఈసారి వీడియో తీసుకొచ్చి నీకు చూపిస్తున్నాను, ఒక్కసారి ఈ వీడియో చూడండి మావయ్య అని చెప్పి నర్మద ఆ వీడియోని రామరాజుకు చూపిస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. చూడు శ్రీవల్లి, మీ అమ్మ నువ్వు కలిసి మమ్మల్ని మోసం చేశారు. ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు మా ఇంట్లో ఉండొద్దు అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు వేదవతి, చూడండి, మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను. కానీ నువ్వు మాత్రం శ్రీవల్లి మాటలు నవ్వి నన్ను అవమానించావు, బాధ పెట్టావు అని చెప్పి ఇక వేదవతి ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు వెంటనే వేదవతి చేతులు పట్టుకొని, వేదవతి నన్ను క్షమించు, ఆ శ్రీవల్లి మాటలు నమ్మి నిన్ను ఎంతో బాధ పెట్టాను, కానీ ఇక ఎప్పుడు నిన్ను అలా బాధ పెట్టను, ప్రామిస్ చేస్తున్నాను. చూడ్రా చందు, ఇక శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేసేయ్ అని రామరాజు అనగానే అప్పుడు చందు, లేదు నానా, ఈ శ్రీవల్లి మాటలు విని నేను కూడా మోసపోయాను. పెళ్లి ఖర్చుల కోసం సేటు దగ్గర 10 లక్షల రూపాయలు తెచ్చి శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను. కానీ 10 రోజుల్లో తిరిగి ఇస్తానన్న ఆ డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు. అయినా ఆ సేట్ రోజు ఆఫీస్కు వచ్చి ఆ డబ్బుల గురించే పదే పదే బాధ పెడుతున్నాను నానా. కానీ నీకు తెలియకుండా ఆ డబ్బు తెచ్చినందుకు నన్ను క్షమించు నానా అని చందు అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంట్రా, నేను పెళ్లి ఖర్చు నేనే చూసుకున్నాను, ఆ డబ్బు తెచ్చి ఏం చేశావు అనగానే అప్పుడు చందు, అవునానా, శ్రీవల్లి వల్ల అమ్మగారికి ఇచ్చాను అని చందు అంటాడు. ఇక మాటలు విన్న రామరాజు, అంటే నీ దగ్గర నుండి డబ్బు తీసుకొని ఆ భాగ్యం పెళ్లి జరిపించింది, వెంటనే శ్రీవల్లిని భాగ్యాన్ని పోలీసులకి అప్పజెప్పాలి అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ఆ మాటలు విన్న శ్రీవల్లి, వద్దు మావయ్య, నన్ను క్షమించు, చందు మా బావ మీద ఉన్న ప్రేమతో నేను ఇలా మీతో నిజం చెప్పలేకపోయాను. నేను నిజం చెప్తే ఎక్కడ మా ఇద్దరికీ పెళ్లి జరగదు అన్న భయంతో ఇలా చేశానే తప్ప మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు మావయ్య అని చెప్పి శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, శ్రీవల్లి ఇక నీ మాటలు నేను నమ్మను, ఇప్పటికే నీ మాటలు విని నేను ఎంతో మోసపోయాను అని చెప్పి ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నర్మద, ఏంటక్క ఆ మావయ్య నీకు ఇంటి బాధ్యతలు అప్పజెప్పేసరికి ఏదో ఫోజు కొట్టావే, మరిప్పుడు ఏమైంది? నువ్వు ఇంటి పెద్ద కోడల్ని, అన్ని బాధ్యతలు నాకున్నాయని చెప్పావు కదా, మరి ఈ నిజం మావయ్యతో ఎందుకు చెప్పలేకపోయావు అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా కోపంగా నర్మద మీద రగిలిపోతూ ఉంటుంది. ఇక వేదవతి, చూడు శ్రీవల్లి, ఇక నుండైనా నువ్వు చాలా బుద్ధిగా ఉంటానంటే ఈ ఇంట్లో స్థానం ఉంటుంది, లేకపోతే నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేసే పరిస్థితి ఇంకొకసారి తీసుకురాకు అని చెప్పి వేదవతి శ్రీవల్లికి బుద్ధి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా శ్రీవల్లి మాటలు చాటుగా విని శ్రీవల్లి చెంప పగలగొట్టిన వేదవతి రామరాజు ముందు శ్రీవల్లి నిజ స్వరూపాన్ని నిరూపించి బయటికి గెంటేసిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.